జై శ్రీరామ్ అందరికీ. నవరాత్రుల్లో ఒకరోజు ప్రసాదంగా నేను ఈ పంచకజ్జాయం అనే స్వీట్ చేసి పెట్టానండి గణపతికి. ఈ పంచకజ్జాయము అటుకులతో చేస్తాం కాబట్టి గణనాథుడికి ఎంతో ఇష్టమైనవి అటుకులు అంటే. బెల్లము అటుకులు చాలా ఇష్టం అన్నట్టు. ఒక పూట నేను ఉత్త అటుకులు బెల్లం కూడా పెడతానండి. గణపతిని మనం పెట్టుకున్నప్పుడు నవరాత్రుల్లో ఒకరోజు ఒక పూట పెడతాను. అయితే ఇది పంచకజ్జాయం అనేది మాత్రం చాలా ఇష్టము. నేనైతే పంచకజ్జాయం అనంగా విన్నాను. మీరైతే ఏమంటారు దీన్ని? ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొదటగా ఫస్ట్ మనం ఈ పల్చటి ఆకు లాంటి అటుకులు ఉంటాయి కదండి, అవి అయితే బాగుంటాయి అన్నట్టు వీటికి. అదే అటుకులు కొంచెం డ్రై ఫ్రూట్స్ కొంచెం ఫస్ట్ మనం గిన్నె స్టవ్ మీద పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ సన్న కట్ చేసుకున్నవి కొంచెం కడిగి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి కొంచెం ఎర్రగా అయిన తర్వాత అప్పుడు మనము ఈ అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకొని అటుకులు కూడా కొంచెం మగ్గనియాలన్నట్టు. ఆ నెయ్యిలో కొంచెం మగ్గితే కొంచెం కరకర అంటుంటాయి కదా, అప్పుడు మనం బెల్లం మంచిగా కరిగించుకోవాలి. అది పలసగా ఉండొద్దు, చిక్కగానే ఉండాలి. అట్లా పాకం అది అవసరం ఉండదు. కొంచెం మంచిగా కరిగి కొద్దిసేపు ఉడికితే చాలు. ఉడికిన తర్వాత అప్పుడు ఈ పంచకజ్జాయం అనేది అప్పుడు మనం ఇది అటుకులలో పోయాలండి. పోస్తే అన్నీ కలిపిన తర్వాత అయ్యేదే పంచకజ్జాయం అన్నట్టు. ఇందులో మనం ముఖ్యంగా కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేడి మీద వేస్తే మెత్తబడిపోతాయండి. అందుకోసమని కొంచెం చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. ఈ మనము కరిగించిన బెల్లం నీళ్ళు ఉంటాయి కదా, అవి మాత్రం అటుకులు బెల్లం నీళ్ళు చల్లగా అయిన తర్వాతనే అటుకుల మీద పోసుకోవాలి. లేకుంటే వేడి మీద ఉన్నప్పుడు పోసినాం అనుకోండి అటుకులు మెత్తబడిపోతాయి, అంత టేస్ట్ రావన్నట్టు. కానీ ఇది చాలా టేస్ట్ ఉంటుందండి, గణపతికి అయితే చాలా ఇష్టం అని అంటారు. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.